Hi friends, welcome to my channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మేము ఎంతో ఫేమస్ అయిన ప్రసిద్ధి చెందిన కోటప్పకొండ టెంపుల్ని అయితే విజిట్ చేయబోతున్నాను. ఎర్లీ మార్నింగే పూజ కంప్లీట్ చేసుకొని మార్నింగ్ సెవెన్కి తెనాలి నుంచి గుంటూరు హైవే మీదనైతే బయలుదేరాము. హైవే మీద అయితే ట్రాఫిక్ ఉండదు కాబట్టి కొంచెం త్వరగా కోటప్పకొండనైతే చేరుకోవచ్చు. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టెంపుల్ అయితే క్లోజ్ చేసేస్తారు, అందుకని త్వరగా వెళ్ళాలని హైవే మీద నుంచి అయితే వెళ్తున్నాము. చిలకలూరుపేట వచ్చాక కాసేపు ఆగి మా పిల్లలు చిన్నపిల్లలు కావడంతో కారులోనే వాళ్ళకి టిఫిన్ పెట్టేసి కోటప్పకొండకి బయలుదేరాము. కోటప్పకొండకైతే వచ్చేసాము. ఇప్పుడు మేము ఎంట్రన్స్లో ఉన్నాము. ఇది నర్సరావుపేటకి ట్వంటీ కిలోమీటర్స్ అండ్ చిలకలూరుపేటకి ట్వంటీ కిలోమీటర్స్. అంటే ఎటువైపు వెళ్ళినా కూడా మనకి కోటప్పకొండ అయితే వస్తుంది. కోటప్పకొండ వెళ్ళేటప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి మెట్ల మార్గంగా వెళ్ళొచ్చు, మరొకటి ఘాట్ రోడ్ మార్గం కూడా ఉంది. ఇప్పుడు మేము ఘాట్ రోడ్ మార్గంలో వెళ్తున్నాము. కొండపైకి వెళ్ళేటప్పుడు రోడ్డుకి ఇరువైపులా కొన్ని టెంపుల్స్ అలానే సత్రాలు కూడా మనకి కనిపిస్తాయి. కొండపైకి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో వెహికల్స్కి టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. బైక్స్కి అయితే టెన్ రూపీస్, కార్లకైతే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. టోకెన్ తీసుకునే దగ్గర ఒక అతను ప్రతి వెహికల్ దగ్గరకు వచ్చి ఒక కవర్ అయితే చూపిస్తున్నాడు. కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది అయితే తీసుకోవట్లేదు. అది ఏంటి అని చెప్పేసి నేను కూడా చూశాను. చూస్తే అందులో శివునికి ఎంతో ఇష్టమైన బిల్వపత్ర ఆకులు, నందివర్ధన పూలు, గన్నేరు పూలు ఉన్నాయి. కవర్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. ఈ కొండపైకి వెళ్ళేటప్పుడు రోడ్డుకి ఇరువైపులా పచ్చటి చెట్లు, కనులకి ఆనందాన్ని కలిగించే రకరకాల పూల మొక్కలు కనిపిస్తాయి. ఈ ఘాట్ రోడ్డు మార్గం దాదాపు నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఒక్కొక్క కిలోమీటర్కి ఒక్కొక్క దేవుని విగ్రహాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మేము కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ పెద్ద వినాయకుని విగ్రహం. గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇదంతా కూడా కనిపిస్తున్నదంతా కూడా మనకి పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్కి మనీ అయితే ఏం తీసుకోవడం లేదు. పార్కింగ్ ప్లేస్ దగ్గరే మనకి ప్రసాదాల కౌంటర్ కూడా కనిపిస్తుంది. గుడి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుందాం పదండి. గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మాకు శివుని బొట్లు పెట్టే వాళ్ళైతే కనిపించారు. Per head ten rupees. మా పాప, బాబు, నేను మేము ముగ్గురం కూడా బొట్లు అయితే పెట్టించుకున్నాము. మా రెండో పాప టెంపుల్కి అయితే రాలేదు. మా బాబు మేము బొట్లు పెట్టించుకోవడం చూసి తనకు కూడా బొట్లు కావాలని చెప్పేసి గొడవ చేసి మరీ బొట్టు అయితే పెట్టించుకుంటున్నాడు. గర్భగుడి లోపలికి మొబైల్స్ అయితే ఎలో చేయరు కాబట్టి గుడి బయట ఉన్న ప్లేసెస్ అన్నీ చూపిస్తాను. విగ్రహాలను కూడా చూపిస్తాను. కోటప్పకొండ అంటే శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆలయం. చాలా పెద్ద గుడి. కోటప్పకొండ ఎటువైపు చూసినా మూడు శిఖరాలుగా కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలుని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఇక్కడ పరమేశ్వరుణ్ణి త్రికోటేశ్వర స్వామి వారిగా ప్రజలు కొలుస్తారు. కోటప్పకొండకి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఈ గుడి మొత్తంలో ఎక్కడ చూసినా కూడా ఒక్క కాకి కూడా కనిపించదు. కొండపైన ఒక్క కాకి కూడా వాలదంట. కొండపైన కాకులు వాలకపోవడానికి ఒక చిన్న స్టోరీ అయితే ఉందంట. నెక్స్ట్ టైము స్టోరీ తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటాను. కాకులైతే ఈ కొండపైన కనిపించవు, కానీ కోతులైతే చాలా ఉంటాయి. మన చేతుల్లో ఏదైనా కవర్స్ ఉంటాయి, లాక్కొని వెళ్ళిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మా పెద్ద పాప పుట్టిన తర్వాత తనని ఫస్ట్ టైం కోటప్ప కొండకైతే తీసుకొచ్చాము. ఫస్ట్ టైం వచ్చింది కదా, ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు చూస్తుంటే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరైనా సరే చూడని ప్లేస్కి తీసుకెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. అంటే తను వాళ్ళు మాటల్లో చెప్పలేరు, వాళ్ళ మనసంతా కూడా సంతోషంతో నిండిపోతుంది. మేము ఇప్పుడు గుళ్ళోపలికి వెళ్ళిపోయి శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని అయితే వస్తాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీకు ఇంకేమైనా కోరికలు ఉంటే మీ తరపున నేను మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ త్రికోటేశ్వర స్వామి అయి నమః.
స్వామి దండం పెట్టావా?
స్వామికి ఎలా దండం పెట్టా చూపి. నమస్కారం ఎలా చేసుకున్నా?
స్వామి దండం ఎట్ట పెట్టావు?
నమస్కారం ఎలా పెట్టా? ఆ పరమశివుని దర్శనం చాలా బాగా జరిగింది. పూల మాలలతోటి దీపాల కాంతుల్లో చాలా చక్కగా కనిపించారు స్వామివారు. మాకు దర్శనానికి ట్వంటీ మినిట్స్ పట్టింది. వీకెండ్స్లో వస్తే రష్గానే ఉంటారు, దర్శనానికి టైం పడుతుంది. మేము నార్మల్ డేస్లో వచ్చాము, మాకు దర్శనం త్వరగానే అయిపోయింది. ఒక్కసారి కొండపైన ఉన్న వ్యూ పాయింట్ మొత్తం చూసేద్దాం, నేచర్ని ప్రశాంతంగా ఆస్వాదిద్దాం. శివరాత్రి రోజు కోటప్పకొండ తిరునాళ్ళు చాలా బాగా జరుగుతుంది. శివరాత్రి రోజు ఘాట్ రోడ్డు స్టార్టింగ్ నుంచి కొండ పై దాకా భక్తుల రద్దీ చాలా రష్గా ఉంటుంది. తిరునాళ్ళ రోజు భక్తులు ప్రభలు కట్టి ప్రభని కోటప్పకొండకి లాక్కొస్తారు. శివరాత్రి రోజు అన్నదానం కూడా జరుగుతుంది. ధ్యానం చేస్తున్న పరమశివుని విగ్రహం అండి, చాలా పెద్ద విగ్రహం. శివుని విగ్రహం పక్కనే నాగమయ్య పుట్ట, అలాగే నాగమయ్య నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఎవరికైతే నాగదోషం ఉంటుందో వాళ్ళు ఈ నవగ్రహాలకి పాలు పోసి చెట్టుకి ముడుపులు కడితే నాగదోషం పోతుందని ఇక్కడ ప్రజల నమ్మకం.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.